Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా అంగల మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అంగల మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ అంగల మార్కెట్లో 25 కిలోల బాక్సు ఈరోజు వచ్చిందిను శుక్రవారము 13వ తారీఖున 6వ నెల 2025వ సంవత్సరం. ఈ అంగల మార్కెట్లో 25 కిలోల బాక్సు 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక 150 నుంచి 300 వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి 3 గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 300 నుంచి 450 వరకు అయితే, 450, 500 వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి second quality. First quality top and top rate చూసుకుంటే కనుక 500 నుంచి 600 అయితే టాప్ ధరలో నిలిచాయి ఫ్రెండ్స్. ఈరోజు అంగల మార్కెట్ 600 టాప్ అండ్ టాప్ rate. చూసారా టమాటా ధరలు ఎలా ఉన్నాయో అంగల మార్కెట్. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.